Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. కూతురు సంపాదిస్తే ఏ తల్లిదండ్రికైనా సంతోషంగా ఉంటుంది. కూతురు సంపాదిస్తుంది కాబట్టి కూర్చొని తినొచ్చు అనుకోకపోయినా నా కూతురు సంపాదిస్తుంది అని గర్వంగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. కూతురు సంపాదిస్తుంది, కూతురు సంపాదనతో నువ్వు తిని బతుకుతున్నావు అని ఎవరు అంటే తట్టుకోలేక ఆ ఈర్ష్యతో కూతుర్ని వెనక నుంచి బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తుంటే చంపేశాడు ఒక తండ్రి. ఎంత దుర్మార్గమైన సంఘటన ఇది అసలు. మరీ తండ్రి కూతురు అంటే ఎంత ఇదిగా చూసుకుంటాం మనం. ఆ తండ్రి ఎందుకు అలా చేశాడు? ఇప్పుడు ఆ సిచ్యువేషన్ మనం అసలు ఎలా చూసుకోవచ్చు? ఈ విషయం గురించి మాట్లాడడానికి నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే, బాగున్నారా మ్యామ్?
హలో, నమస్తే. బాగున్నాను.
కూతుర్ని చంపేసుకోవడం అంటే ఎంత అసలు, అంత కష్టపడి పెంచి ఆమెను ఒక టెన్నిస్ ప్లేయర్ చేసి ఆవిడ సంపాదిస్తే కూర్చొని తినాల్సింది పోయి కూర్చొని తింటున్నావు అని అన్నారని చెప్పేసి చంపేశాడు ఆ తండ్రి. ఎలా చూడాలి మ్యామ్ ఈ సిచ్యువేషన్ అసలు?
అంటే మన దేశంలో ఆడ మగ అంతర్యం ఉంది సార్, జెండర్ గ్యాప్ అంటారు. ఈ జెండర్ గ్యాప్ ఎంత ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది.
ఓకే.
జెండర్ సెన్సిటివిటీ లేకపోవటం, జెండర్ బయాస్ ఉండటం, ఈ మూడు సూచిస్తున్నాయి. అయితే ఈ మూడు మన దేశం, ఈ మూడు విషయాల్లో మన దేశం ఏ స్థితిలో ఉంది అనేది చూసుకుంటే కింద నుంచి మనము 118వ స్థానంలో ఉన్నాం.
ఓకే.
దీనిని ఈ జెండర్ గ్యాప్ని పూరించటానికి, అంటే ఈక్వల్ అవ్వటానికి, జెండర్ ఈక్వాలిటీ సాధించటానికి మనకి ఇంకొక 150 సంవత్సరాలు పడుతుందంట.
ఇంకా 150 సంవత్సరాలు.
150 సంవత్సరాలు. ఇది ఈ ఆర్టికల్ వచ్చినప్పుడు అందరూ మరీ విడ్డూరంగా మాట్లాడుతున్నారు, ఏంటిది అని మాట్లాడారు.
ఓకే.
150 సంవత్సరాలు పట్టడం ఏంటి, ఇలా ఎలా మాట్లాడతారు, కొంతమంది భారతదేశం మీద కోపంతోనో ఈర్ష్యతోనో ఇలా మాట్లాడుతున్నారు, కానీ అలాంటిది ఏమీ లేదు,
మనం ఆల్రెడీ ఈక్వల్గానే ఉన్నాము.
చాలా ఈక్వల్గా ఉన్నాం మనము, అసలు పైగా రేపో మాపో 33% రిజర్వేషన్ కూడా తీసుకొచ్చుకుంటాం మనము, అసలు మన వాళ్ళు ఎంత చదువుకుంటున్నారు, ఎక్కడ చూసినా ఆడవాళ్లే, మెట్రో స్టేషన్లో చూసిన ఆడవాళ్లే, ఎయిర్పోర్ట్లో చూసిన ఆడవాళ్లే, రైల్వే స్టేషన్లో చూసిన ఆడవాళ్లే, ఎంత ప్రగతి మనం సాధిస్తే వీళ్ళేంటి ఇలా కావాలని చేస్తున్నారు, ఇది కేవలం పాశ్చాత్య దేశాల కుట్ర అని కొట్టిపారేస్తున్నాం మనం.
ఓకే.
దేన్ని ఒప్పుకోవడానికి కానీ ఒప్పుకోకముందు కనీసం ఆలోచించడానికి కూడా మనం ఇష్టపడట్లా. ఇప్పుడు అసలు మీరు జెండర్ గ్యాప్, జెండర్ గ్యాప్ అంటున్నారు కదా, అసలు ఈ జెండర్ గ్యాప్ని దేనితో మెజర్ చేస్తారు అని అడిగితే కనుక మన దేశంలో పుట్టక ముందే లింగ వివక్ష స్టార్ట్ అవుతుంది.
అవును.
ఏంటి, అమ్మాయి అయితే పుట్టనివ్వద్దు, అబ్బాయిలే పుట్టాలి అని. దీనికి ఈరోజు వచ్చింది న్యూస్.
ఓకే.
భువనగిరిలో, ఎంత దూరం అండి భువనగిరి, ఇక్కడి నుంచి తిప్పి తిప్పి కొడితే 100 కిలోమీటర్లు లేదు. భువనగిరిలో గర్భస్థ శిశువు యొక్క ఆ పిండం ఆడ మగ తెలుసుకుని, ఆడ అయితే గనక అబార్షన్ చేస్తున్న స్కానింగ్ సెంటర్లో, రిపోర్ట్ ఇచ్చే స్కానింగ్ సెంటర్ల మీద, అబార్షన్స్ చేస్తున్న హాస్పిటల్స్ మీద రైడ్ చేస్తే 2-3 స్కానింగ్ సెంటర్లు, 2-3 హాస్పిటల్స్ దొరికాయి.
ఇంకా కూడా జరుగుతుంది,
జరుగుతూనే ఉన్నాయి. దానికి మెడికల్ ఆఫీసర్ ఇప్పుడు వీడియోలో ఏం చెప్పారంటే, మేము సాయశక్తిలో కృషి చేస్తున్నాము, ఇట్లాంటివి చెయ్యొద్దని ప్రైవేట్ స్కానింగ్ సెంటర్లు వాళ్ళు చేస్తున్నారు, ప్రైవేట్ హాస్పిటల్స్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళ మీద నెపం నెట్టేశారు. అంటే ఏంటి, మనకి దేశమంతా తిరగక్కర్లా, మన హైదరాబాద్కి 100 కిలోమీటర్ల డిస్టెన్స్లో లింగ వివక్ష మొదటి పాయింట్.
ఇంకా జరుగుతుంది. ఓకే.
పుట్టనివ్వకుండానే చంపేయడం. పుట్టిన తర్వాత ఆడపిల్లలకి మగపిల్లలకి ఒకే మాదిరిగా తిండి పెట్టకపోవటం, ఆడపిల్లల్ని మగపిల్లల్ని ఒకే మాదిరిగా చదివించకపోవటం. ఏంటి, ఆడపిల్లలైతే గవర్నమెంట్ School, మగపిల్లలైతే ప్రైవేట్ స్కూల్కి పంపించటం.
Government school.
అది అయిపోయిన తర్వాత నేను ఇంతవరకు నేను చదువుకోవాలనుకుంటున్నాను, నేను చదువుకుంటాను అంటే చదువుకోనివ్వకపోవటం, మీకు బాల్య వివాహాలు జరగటం. ఈ రోజుకి బాల్య వివాహాలు జరుగుతున్నాయి. సరే, పెళ్ళికి ముందు చదువంతా అయిపోయినా కానీ నేను ఉద్యోగం చేస్తాను, నేను ఏదైనా ఉపాధి పెట్టుకుంటాను అంటే పెట్టుకోనివ్వకపోవటం. మేమైతే పెళ్లి చేసేస్తాం, పెళ్లి చేసిన తర్వాత వాడేం చెప్తాడో వాడి ఇష్టం, నీ మొగుడికి ఇష్టమైతే చేసుకో, మీకు ఏమైనా పర్వాలా, మా చేతిలో ఉన్నంత వరకు ఇట్లా చేయటానికి వీల్లేదు అనటం,
మీ బాధ్యత వదిలించుకుంటాం, నీ తర్వాత వాళ్ళకు.
నీ ఇష్టం. ఇప్పుడు ఢిల్లీలో జరిగిన ఘటన దీనికి రిలేటెడ్ కదా.
అవును.
ఇది అయిపోయిన తర్వాత నాకు ఇష్టమైన అతన్ని పెళ్లి చేసుకుంటాను అంటే చేసుకోనివ్వకపోవటం. మనం అది చూస్తున్నాంగా, పెళ్ళిళ్ళు చేసుకుంటే వాళ్ళని చంపేయడం, వాళ్ళన్నా చంపేయటం, వీళ్ళన్నా చంపేయటం. ఇది అయిపోయిన తర్వాత నేను ఇప్పుడు పిల్లల్ని కనాలా వద్దా అని ఒక మహిళకి హక్కు ఉంది,
ఓకే.
డెసిషన్ తీసుకునే హక్కు మహిళకు ఉంది.
ఉంది.
కానీ ఒక్క 6 నెలలు అయిందంటే చాలు గర్భిణీ రాలేదు అంటే ఏంటి విశేషం, ఏంటి ఇంకా ఏం విశేషం లేదా? పెళ్ళికి ముందేమో పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు, పెళ్ళైన తర్వాత పిల్లలు ఎప్పుడు పిల్లలు ఎప్పుడు, ఆమె నేను ఒక సంవత్సరం తర్వాత పిల్లల్ని కంటాను అంటే ఒప్పుకోకపోవటం. ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత మరి నేను ఇంత చదువుకున్నాను కదా పెళ్ళికి ముందు, నేను ఉద్యోగం చేస్తాను అంటే ఉద్యోగం చెయ్యాలా వద్దో అత్తగారు మామగారు భర్తగారు వీళ్ళందరూ ఒప్పుకుంటే, పైగా ఇంటి బాధ్యతలన్నీ నేను నెరవేర్చే ఉద్యోగం చేస్తాను అంటే కూడా అప్పుడు వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద పడి ఉద్యోగం చేయాలా వద్దా అనేది డెసిషన్ జరుగుతుంది చాలా కుటుంబాల్లో.
అవును.
ఇది మీకు తెలుసు. ఇది అయిపోయిన తర్వాత అసలు ఆస్తి హక్కు ఆడపిల్లలకి ఎంత ఉంది? చట్టాల్లో ఆస్తి హక్కు ఉంది, కానీ రియల్గా ఆస్తి హక్కు లేదు. ఇది అయిపోయిన తర్వాత మరి ఆడపిల్లని కనాలా మగపిల్లల్ని కనాలా అనేది తల్లికి కూడా హక్కు ఉంటుంది.
అవును.
నాకు అమ్మాయి అయితే ఏంటి, అబ్బాయి అయితే ఏంటి, నాకు కావాల్సింది మాతృత్వం అంటే ఒప్పుకుంటున్నారా? ఒప్పుకోవట్లే. మళ్ళీ రిపీట్ అవుతుంది సెకండ్ జనరేషన్లో కూడా. ఇంకా అది అయిపోయిన తర్వాత ఒకవేళ వ్యాపారస్తుల కుటుంబం అనుకోండి, వ్యాపారం చేయాలా వద్దా? మాకు ఇష్టం లేదు నువ్వు వ్యాపారంలోకి రావటం, ఫ్యామిలీ బిజినెస్ అయినా సరే నువ్వు ఇంట్లో ఉండాల్సిందే, వంట చేయాల్సిందే అంటే అప్పుడు లేదు లేదు నేను వ్యాపారం చేస్తాను అంటే, ఇప్పుడు కొత్తగా భారతదేశంలో ఒక చట్టం తీసుకొచ్చారు. ఏంటి అంటే ఒక మేనేజింగ్ కమిటీ ఉంటే గనక, అంటే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో విధిగా ఇంతమంది ఆడవాళ్ళు ఉండాలి, అది కూతుర్లైనా కావచ్చు, భార్యలైనా కావచ్చు, కోడళ్ళైనా కావచ్చు, ఉండాలి అనేది.
ఓకే.
ఇక వీళ్ళు ఏంటంటే ఉండాలి అని రూల్ పెట్టారు కాబట్టి పేపర్ల మీదే ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఎప్పుడూ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగుకు రావటం కానీ ఏమీ ఉండదు, పేపర్ మీద ఉంటుంది.
జస్ట్ పేపర్ మీద ఉంటుంది.
ఇంక ఇది అయిపోయింది. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఒకవేళ తండ్రి రాజకీయాల్లో ఉన్నారు అనుకోండి, ఒకవేళ కూతురు నేను రాజకీయాల్లోకి వస్తాను అంటే నో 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 నో, అబ్బాయిలకే హక్కు ఉంది, అమ్మాయిలకు ఆ హక్కు లేదు. అన్లెస్ అంటిల్ ఒకే అమ్మాయి ఉంటే తప్పితే.
ఓకే.
ఆ ఒకే అమ్మాయి ఉంటే కూడా అతని తమ్ముడికి కానీ అన్నకు కానీ కొడుకులుంటే మేముండగా ఆడపిల్ల రావడం ఏంటి అని చెప్పి అక్కడ రానివ్వకపోవటం.
చాలా
అంటే ఇట్లా ఒక 14 అంశాలతోటి సర్వే చేస్తే ప్రతి దేశంలోనూ ఆ దేశంలో ఉన్న పరిస్థితిని బట్టి ఈ జెండర్ గ్యాప్ ఎంత ఉంది అనేది
చూపిస్తున్నారు. జెండర్ ఈక్వాలిటీ లేదు అనేది.
ఇండెక్స్, ఇది ఇండెక్స్ వచ్చేసింది.
ఓకే. ఇండెక్స్.
వచ్చేస్తే ఇప్పుడు మన దేశము 118వ స్థానంలో ఉంది. అంటే ఉన్న దేశాలు మొత్తం 146 దేశాలు అయితే 146 దేశాల్లో కింద నుంచి మనం ఉన్నాం. మొదటి నుంచి లేము, 1 2 3 4 అటు నుంచి లేము, కింద నుంచి ఉన్నాము.
లేదు. ఓకే.
అంటే కింద నుంచి దగ్గరలోనే ఉన్నాం. ఇది పరిస్థితి. ఈ పరిస్థితిలో ఒక సగటు భారతీయుడు ఆలోచిస్తున్నప్పుడు ఇలాంటి హత్యలు కాక ఏం జరుగుతాయి? కాకపోతే మొత్తం అందరు తండ్రులు ఇలా చేస్తారంటే నేను ఒప్పుకోను, నేను నమ్మను.
ఓకే.
ఆడపిల్లల్ని ప్రోత్సహించే తండ్రులు ఉన్నారు గేమ్స్ కోసం. ఇప్పుడు పివి సింధు ఉంది, ఈరోజు పివి సింధు గురించి మాట్లాడుకుంటున్నాం. ఒకప్పుడు పిటి ఉష, అలాగే వలసమ్మ, అలా చాలామంది ఉన్నారు.
ఓకే.
కరణం మల్లేశ్వరి, ఇట్లా చాలామంది క్రీడాకారులు ఉన్నారు. అయితే ఈ క్రీడాకారులందరికీ కూడా ఇంట్లో అగ్రతాంబూలం ఉందా, రెడ్ కార్పెట్ ఉందా అంటే మనం చెప్పలేము. కానీ ఏది ఏమైనా వాళ్ళనైతే ఇప్పుడు జ్వాల ఉన్నారు, గుత్తా జ్వాల ఉన్నారు.
చూస్తున్నాం మనం.
ఆవిడికి 100% రెడ్ కార్పెట్ ఉంటుంది ఇంట్లో.
ఓకే.
అందరికి అలా ఉంటుందని అనుకోలేము, ఎందుకంటే ఆ కుటుంబం అలాంటి కుటుంబం, ఆ కుటుంబంలో విలువలు వేరే ఉన్నాయి. అందుకని వాళ్ళు అలా గుత్తా జ్వాలకి ఒక స్వేచ్ఛనిచ్చారు. ఆడుకుంటానంటే ఆడుకొని ఇచ్చారు, చదువుకుంటానంటే చదువుకొని ఇచ్చారు, నాకు ఈ అబ్బాయి నచ్చాడు పెళ్లి చేసుకుంటాను అని కోస్టార్న చేసుకుంటానంటే చేసుకొని ఇచ్చారు. అతనితో విభేదాలు వచ్చినప్పుడు విడాకులు తీసుకుంటాను అంటే వాళ్ళు ఏమీ ఇబ్బంది పెట్టకోకుండా వాళ్ళు అలా ఆ అమ్మాయి నిర్ణయాన్ని గౌరవించారు.
పెట్టు.
తర్వాత మళ్ళీ ఇప్పుడు తను ఇంకొక పెళ్లి చేసుకుంది, ఓ చిన్న పాపకి జన్మనిచ్చింది. ఇన్ని జరిగినా కానీ ఆ అమ్మాయికి ఆ ఇంట్లో చాలా పదిలమైన స్థానం ఉంది, గౌరవనీయమైన స్థానం ఉంది.
ఓకే.
అంటే నేనేమంటా, ఇట్లాంటి పరిస్థితులు ఉండాలి. ఢిల్లీలో గుర్గావ్లో జరిగిన ఘటన లాంటి ఘటనలు పునరావృతం కావద్దు.
ఓకే.
అక్కడ మనం సీరియస్గా ఆలోచిస్తే అతను పక్క వాళ్ళు అన్నదానికి బాధపడ్డాడా, లేకపోతే అతనే ఏమైనా ఫీల్ అవుతున్నాడా, లేదు అతనేమన్నా కొంచెం ఫీల్ అవుతూ ఉంటే పక్క వాళ్ళు అన్న మాటలు ఇంకొంచెం ప్రేరేపించినాయా, లేదు అంటే అతనికి ఒక మద్యం తీసుకునే అలవాటు ఉందా. ఇప్పుడు మద్యం తీసుకునే వాళ్ళు కూడా ఎప్పుడైనా మానారనుకోండి, పక్క వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోటి మళ్ళీ మందు తాగుతారు.
అవును.
అరే వీడు పెళ్ళాం మాట వింటున్నాడు అంటారు. అంటే వీడు అబ్బే నేను అట్లేం కాదు, మరి అట్లయితే తాగు మరి అంటారు.
తాగు.
అసలు సగం మంది తాగుబోతులు తాగుడు మానేసిన తర్వాత మళ్ళీ మొదలుపెట్టేది ఫ్రెండ్స్ మూలానే. అందుకే ఏం చెప్తారంటే స్నేహాన్ని చేంజ్ చేయమని చెప్తారు. మందు తాగడం మానేయాలి అనుకున్నప్పుడు స్నేహాలు చేంజ్ చేయమని చెప్తారు. నువ్వు అదే గ్రూప్కి వెళ్ళి కూర్చున్నావు అనుకో, అదే టైంకి బయటికి వెళ్ళావు అనుకో, నీకేమొస్తుంది?
ఏం రాదు, మళ్ళీ తాగుతావు అంతే.
మళ్ళీ తాగుతారు. అలాగే ఇతను ఆ మద్యం మత్తులో ఒకవేళ ఈ మద్యం తీసుకుంటూ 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 ఉండగా ఏం జరుగుతుందంటే వాళ్ళకి హాల్యూసినేషన్స్ వస్తాయి. ఇప్పుడు వాళ్ళు ఎవరో అన్నారో అనలేదో వేరే విషయం అని ఉండవచ్చు, అవే అవే ఇవే అవే అవే వినిపిస్తూ ఉంటాయి. ఇలా ఆ రకంగా కూడా చూస్తే కూడా ఇలా జరగడానికి ఆస్కారం ఉంది. నిజంగా అసలు మొదటి నుంచి అతను ఆ ఉద్దేశమే ఉంటే గనక ఆ అమ్మాయిని అంత ఎదగనిచ్చుండేవాడు కాదు. అందుకు నేను ఇవన్నీ ఆలోచించాల్సి వస్తుంది.
ఓకే.
అసలు ఇక్కడ దాకా వచ్చింది పరిస్థితి అంటే ఒక రకంగా అతను అమ్మాయి అయితే ఏంటి అబ్బాయి అయితే ఏంటి అని అనుకునే ఉండుండొచ్చు.
ఓకే.
కానీ అతను ఈ తాగుడికి బానిస అవ్వడం వల్ల వాళ్ళకి ఒక సైకోసిస్ డెవలప్ అవుతుంది.
ఓకే.
ఆ సైకోసిస్లో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు ఒకటి. రెండోది, పదే పదే ఏదైనా ఒక నెగటివ్ది పడింది మైండ్లో అంటే ఇంకా అదే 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 ఆలోచిస్తూ ఉంటారు.
ఆ ఆలోచనలో
ఆలోచనలో ఆ అమ్మాయిని చంపేసి ఉండొచ్చు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా మన వాళ్ళు ఈ విధంగా ఆడపిల్ల సంపాదన ఈ రోజుకి చూడండి, ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలే ఉంటారు, అమ్మాయి అబ్బాయి ఉంటారు అనుకోండి. కొడుకింటికి వెళ్ళి ఉండడానికి ప్రిఫర్ చేసినంతగా కూతురింటికి వెళ్ళి ఉండరు.
కరెక్ట్.
మన అది కూతురులు కావచ్చు కానీ మన ఇల్లు కాదు. అదే కోడలు అనుకోండి, కోడలంటే లెక్క ఉండదు, మా కొడుకు ఇల్లు అది,
నా ఇల్లు అని,
నా ఇల్లు అని. ఆ పురుషాధిక్యత మన దగ్గర బాగా పనిచేస్తుంది. ఆ పేట్రియార్కల్ థాట్ ప్రాసెస్ చూసారా, దాన్ని బ్రేక్ చేయనంత వరకు ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. అమ్మాయి అయితే ఏంటి, అబ్బాయి అయితే ఏంటి, మనం అమ్మాయి అని తెలిసి కన్నామా, అబ్బాయి అని తెలిసి కన్నాము, పెంచాము, చదివించాము, వాళ్ళు ఒక వృత్తిలో స్థిరపడేదాకా మనం కష్టపడ్డాము. అలాంటప్పుడు మన బాధ్యత మనం నిర్వర్తించినప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ బాధ్యత కూడా నిర్వర్తించాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది కదా. అలాంటప్పుడు నేను నా కూతురు సొమ్ము తింటే మటుకు తప్పేంటి, నా కూతురు మీద ఆధారపడితే తప్పేంటి అని ఇతను డిబేట్ చేయగలగాలి, మాట్లాడగలగాలి.
ఎస్. కానీ సొసైటీ అలా లేదు కదా.
సొసైటీకి చెప్పాలి.
ఎస్.
ఇప్పుడు సొసైటీ ఎప్పుడూ నీకు అనుకూలంగా ఉండదు. నీకు అనుకూలంగా లేకపోయిన సొసైటీలో కూడా నీ సొసైటీని నువ్వు చేసేది కరెక్ట్ అయినప్పుడు సొసైటీకి ఎదురన్నా ఈదాలి, లేదు నీకు చెప్పగలిగే కెపాసిటీ ఉంటే చెప్పనన్నా చెప్పాలి.
తింటాను తప్పేంటి?
ఎస్, నా కూతురుదే కదా నేను తినింది, నా కూతురు ఏమైనా దొంగతనం చేసుకొచ్చి పెడుతుందా, ఏం చేస్తుందో, నా కూతురు కష్టపడుతుంది, నా కూతురు ఇప్పుడు ఎలా కష్టపడగలుగుతుంది, నేను ఎంత కష్టపడి నా కూతుర్ని పెంచాను, నాకు ఆ హక్కు ఉంది అని చెప్పగలగాలి. అంటే ఇంత క్లారిటీ అతనికి ఎందుకు లేదు అంటే, చదివించేటప్పుడు ఉన్న క్లారిటీ ఇప్పుడు ఎందుకు లేదు అంటే, మేబీ అతను సరి అయిన సౌండ్ మైండ్లో లేడనే అనుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనం సొసైటీలో మనము 118వ స్థానంలో ఉన్నంత మాత్రాన సొసైటీ మొత్తం అలా ఉంది అంటానికి లేదు. ఎంతమంది ఆడపిల్లల్ని చదువుకు కానీ దేనికైనా వృత్తులకు కానీ సహకరించే వాళ్ళు ఎంతమంది లేరు, బాగుండు అనుకునే వాళ్ళు ఉన్నారు.
ముందంజలో ఉంటే బాగుండు అనుకునే వాళ్ళు.
ఇవాళ అలా అనుకున్న బట్టే బోలెడు మంది మహిళా సైంటిస్టులు ఉన్నారు, మహిళా లెక్చరర్లు ఉన్నారు, మహిళా బ్యాంకుల్లో ఉన్నారు, పనిచేస్తున్నారు. ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీల్లో మహిళలు ఉన్నారు, పనిచేస్తున్నారు, చెయ్యట్లేదని కాదు. కానీ ఆ ఇంట్లోకి వెళ్ళేసరికి మళ్ళీ ఎంతో కొంత పురుషాధిక్య భావజాలం ఉంటుంది.
ఓకే.
అది కూడా మారటానికి ఇంకా కొంచెం టైం మనం అంటే ఆ మార్పు కోసం మనం
టైం పడుతుంది.
కంటిన్యూస్గా మనం ప్రయత్నం చేస్తూ ఉండాల్సిందే. ఇది ఆగే ప్రాసెస్, ఆగకూడదు.
ఓకే.
ఒకళ్ళ జీవితం మారినంత మాత్రం చుట్టూ అందరి జీవితాలు అలాగే ఉన్నాయి అనుకోవటానికి వీల్లేదు. ఇది మన సినిమాల వల్ల కావచ్చు, సోషల్ మీడియా వల్ల కావచ్చు, లేదు అనుకుంటే మన చదువుల వల్ల కావచ్చు, వీటి వల్ల జెండర్ రోల్ మారుతుంది. ఈ జెండర్ రోల్ మారిన దానికి మార్చటానికి మనవంతు కృషి మనం చెయ్యాలి,
చేద్దాం,
ఖచ్చితంగా చెయ్యాలి. ఇప్పుడు మీడియా కూడా చేయాల్సింది, సినిమాలు చేయాల్సింది, జెండర్ రోల్ ప్లే మారినప్పుడు దాన్ని మనం యాక్సెప్ట్ చెయ్యాలి, దాన్ని గౌరవించాలి, అన్నిటికన్నా ముందు గుర్తించాలి. Okay Thank you.
okay ma'am, done. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.